ఈ వీడియో వచ్చేసి అసలు శ్రీజ వర్సెస్ భరణి మధ్యలో ఓటింగ్ ఎలా జరిగింది, వాళ్ళకి జరిగిన 4 టాస్కులలో ఏ ఏ టాస్క్ ఎవరు గెలిచారు అంటే ఇక్కడ బిగ్ బాస్ అనౌన్స్ చేస్తారనమాట. ఓటింగే కాదు టాస్క్ల మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది మీరు ఇంట్లో ఉండాలి అంటే అని చెప్పేసి. సో 4 టాస్కులు జరిగాయి, 4 టాస్కులలో ఏ టీం గెలిచింది, శ్రీజ గెలిచిందా, భరణి గెలిచాడా, తనకి హెల్త్ బాగాలేదు కదా ఎవరు ఆడారు తన తరపున అనేది మొత్తం మాట్లాడుకుందాం. ఓటింగ్ కూడా ఎవరికి ఎంత పర్సెంటేజ్లో ఓటింగ్ జరిగింది మొత్తం అప్డేట్ ఉంది. ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే క్లారిటీగా అర్థమైంది. సో వీడియోకి లైక్ చేసి మరీ చూడండి, చాలా మందికి రీచ్ అవుతుంది. అండ్ కింద హై బటన్ నొక్కండి, చాలా ట్రెండింగ్కి వెళ్తుంది, కామెంట్ పక్కా చేయండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సంచాలక్ అయితే మాధురి గారు చాలా బాగా చేశారంట. సో సూపర్ ఫైర్ అది. అండ్ <clears throat> ఇక్కడ మొత్తానికి మీరు ఆల్రెడీ ఒక టాస్క్ చూశారు. ఏంటి ఫస్ట్ టాస్క్ వచ్చేసి ఆల్రెడీ పిరమిడ్ టాస్క్. అంటే ఆ టాస్క్లో ఏదైతే ఇంజురీస్ అయ్యాయో దొప్పుకున్నారో ఆ టాస్క్ నో రిజల్ట్, ఆ టాస్క్కి సంబంధించి ఏ రిజల్ట్ లేదు. సో అది ఇద్దరికి నో పాయింట్స్. సో శ్రీజ ప్రస్తుతానికి హౌస్లోనే ఉన్నారు. బట్ వన్ మోర్ టాస్క్ అయింది. దాంట్లో భరణి సైడ్ నుంచి దివ్య ఒక టాస్క్లో ప్లే చేసింది, ఇంకో టాస్క్లో భరణి గారి సైడ్ నుంచి ఇమాన్యుయల్ ప్లే చేశాడు. సో మొత్తానికి రెండు గేమ్లు ఇంజురీస్ తర్వాత భరణి గారి టీంలో ఇమాన్యుయల్ అండ్ దివ్య అన్నారు. సో ఆ రిజల్ట్ కూడా చెప్తాను. శ్రీజ సైడ్ నుంచి కళ్యాణ్ అన్నాడు last round, not first game కాదు. సో అలా as per now tower task వచ్చేసి నో రిజల్ట్. నెక్స్ట్ టాస్క్ వచ్చేసి మీరు ప్రోమోలో చూసినట్టు దివ్య శ్రీజ ఆడతారు కదా, భరణి గారి సైడ్ దివ్య శ్రీజ ఆడినప్పుడు ఆ ఏదైతే పైన స్టిక్ పట్టుకొని ఒకటి పెట్టాలి అది అని చెప్పేసి ఆ టాస్క్లో దివ్య విన్ అవుతుంది. సో మీరు ప్రోమోలో చూసినట్టు అక్కడ చూపించి పడిపోయిన తర్వాత దివ్య భరణి గారి సైడ్ నుంచి విన్ అవుతుంది. అది వచ్చేసి మనకి second task. So second task వచ్చేసి దివ్య విన్ అవుతుంది భరణి గారి సైడ్ నుంచి. నెక్స్ట్ టాస్క్ వచ్చేసి అన్లాక్ the door అని చెప్పేసి థర్డ్ టాస్క్ జరుగుతుంది. ఈ టాస్క్ వచ్చేసి అన్లాక్ the door అని చెప్పేసి టాస్క్ శ్రీజ విన్ అవుతుంది. అంటే సో ఓవరాల్గా 3 అవుట్ ఆఫ్ గేమ్లో 4 అవుట్ ఆఫ్ గేమ్లో first task no result, second task Bharani గారి team win, third task Sreeja. ఇంకో టాస్క్ అయింది fourth task, final task. Fourth టాస్క్లో వచ్చేసి ఇమాన్యుయల్ ఆడతాడు భరణి గారి తరపు నుంచి, శ్రీజ తరపు నుంచి కళ్యాణ్ ఆడతాడు. సో వీళ్ళిద్దరు ఆడిన తర్వాత last and final deciding task వచ్చేసి 1 on 1 కాబట్టి second task Bharani, third task Sreeja. So 1 on 1 అయింది. First task no result. Fourth task deciding task. ఈ టాస్క్లో బీభత్సం ఇమాన్యుయల్ విన్ అయ్యి భరణి గారిని 2 టాస్క్తో. సో భరణి గారు 2 టాస్క్ విన్ అవుతారు, శ్రీజ ఓన్లీ 1 టాస్క్. సో ఇక్కడితో బీబీ will announce అంట. బీబీ అనౌన్స్ చేసేసింది పర్మనెంట్గా భరణి మీరు పర్మనెంట్ హౌస్మేట్ అయ్యారు అని అప్రిషియేట్ చేశారంట బిగ్ బాస్. అది మనకి నిన్న అన్నపూర్ణ స్టూడియోస్లో లైవ్ జరిగింది. బట్ శ్రీజకి అలా ఏం చెప్పలేదు, అంటే మీరు ఓడిపోయారు ఉండట్లేదు మీరు ఇంకా వెళ్ళిపోవచ్చు అనే టైప్లో కూడా శ్రీజకి ఇంకా ఏం చెప్పలేదు. ఓన్లీ భరణి గారికి మీరు పర్మనెంట్ హౌస్ అయిపోయారు అని చెప్పేసి అప్రిషియేషన్ చేశారు. So Bharani is the permanent housemate now till. Bharani and Sreeja votes మీరు అనుకున్నంత పోల్ అవ్వలేదు. అంటే ఏదో భరణి గారికి ఎక్కువైంది శ్రీజాకి ఎక్కువైంది అనుకున్నంత పోల్ అవ్వలేదు. తక్కువ శాంపిల్ పోల్ అయ్యాయంట, అంటే తక్కువ ఓట్లు పడినాయంట. తక్కువ ఓట్లోనే పర్సంటేజ్ 2% బ్యారీస్ ఉన్నాయి. అంటే భరణి గారికి 51%, శ్రీజకి 49%. ఆ తక్కువలో కూడా భరణి గారు కొంచెం హై మార్జిన్, అంటే 2% ఎక్కువ మార్జిన్లో ఉన్నారు. సో ఓవరాల్గా ఇది. అండ్ టవర్ టాస్క్లో no result, must task Divya win, unlock the door టాస్క్లో శ్రీజ విన్ను. ఇక్కడి వరకు 1-1తో ఉన్నారు. Final task Emmanuel Bharani win అయ్యాడు. సో అలా ఇమాన్యుయల్ విన్ అయిన తర్వాత స్కోరు 2-1 అయింది. సో మొత్తానికి ఇది అప్డేట్. భరణి గారు Permanent Housemate అయ్యారు. సో చాలామంది భరణి గారి ఫ్యాన్స్కి ఇది గుడ్ న్యూస్ అనుకుంటా. సో కానీ ఇంకా శ్రీజ విషయంలో ఏమీ డిసైడ్ అవ్వలేదు, ఎందుకంటే ఆయిషా వచ్చేది ఉంది. If in case Ayesha రాలేదంటే శ్రీజాను కూడా పెట్టొచ్చేమో అని ఛాన్సెస్ ఉన్నాయి. సో చూద్దాం. మేబీ టాస్కులు భరణి గారే విన్ అయ్యారు, ఓటింగ్లో భరణి గారే ఉన్నారు, పర్మనెంట్ హౌస్ అది ఫిక్స్, అది పక్కన పెట్టేసేయండి. కానీ శ్రీజ డిసైడింగ్ హౌస్లో ఉండాలి అనేది శ్రీజాని ఆయిషా డిసైడ్ చేస్తుంది. ఆయిషా వస్తే శ్రీజ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఆయిషా వచ్చిందంటే శ్రీజకి కష్టమే, శ్రీజ ఉండకపోవచ్చు. ఇది చాలా మందికి ఏమనిపిస్తుంది అంటే ఇన్ని ఓట్లు ఎందుకు పెట్టడం, అసలు భరణి గారు ఓట్ల వల్ల కదా ఎలిమినేట్ అయింది, శ్రీజ ఓట్ల వల్ల కాదు కదా ఎలిమినేట్ అయింది, డైరెక్ట్ ఆమెను తీసుకోవచ్చు కదా, ఈ రీఎంట్రీ ప్రాసెస్ ఏంటి, గేమ్స్ ఏంటి, మళ్ళీ ఓట్లు పెట్టడం అనేది చాలా మంది క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. సో మీ అందరి క్వశ్చన్ ఏంటో కింద కామెంట్ చేయండి. మన ఛానల్, మన ఇన్స్టాగ్రామ్ పేజ్ చాలా బిగ్ బాస్ టీమ్ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. సో మీ క్వశ్చన్స్ కూడా చూస్తారు. సో మీ ఒపీనియన్ కింద కామెంట్ చేస్తూ ఉండండి. అండ్ భరణి గారికి ఆల్ the best. And శ్రీజాకి ఇంకా ఇంకా ఏం అనౌన్స్ చేయలేదు. సో చూద్దాం ఏం వర్క్ అవుతుంది, ఏమవుతుంది అనేది. సో ఇది అప్డేట్. లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి.